అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, కాలేజీలో ఫుడ్ పాయిజన్ పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. నర్సింగ్ కళాశాలలో ఫుడ్ పాయిజన్ కావడంతో 17 మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. ఈ షాకింగ్ ఘటన వచ్చి మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ నర్సింగ్ కళాశాలలో చోటు చేసుకుంది. రోజువారీలాగానే ఆదివారం తెల్లవారుజామున విద్యార్థులందరికీ కూడా మొలకలు ఇచ్చారు. వాటిని తిన్న కాసేపటికే 17 మంది విద్యార్థులు కడుపు నొప్పి, వాంతులతో తీవ్ర ఇబ్బంది పడ్డారు. దీంతో వెంటనే అప్రమత్తమైనటువంటి హాస్టల్ సిబ్బంది విద్యార్థులందరినీ హుటాహుటిన స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం వైద్యులు వారికి చికిత్స అందజేసి ఫుడ్ పాయిజన్ అయినట్లు గుర్తించారు. అయితే ప్రస్తుతం విద్యార్థుల యొక్క ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉన్నట్లు చెప్తున్నారు. కాగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా అధికారులు ఎవరూ కూడా ఈ ఘటనపై ఇంకా స్పందించలేదంటున్నారు. ఇది వచ్చి మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలో చోటు చేసుకుంది. 17 మంది విద్యార్థులు ఆదివారం ఉదయం మొలకలు ఇచ్చారు. ఈ స్ప్రౌట్స్ ఏవైతే ఉంటాయో ఇవ్వడం జరిగింది. అవి తిన్న వెంటనే ఈ యొక్క ఫుడ్ పాయిజన్ జరిగి కడుపు నొప్పి, వాంతులతో ఇబ్బంది పడడం జరిగింది. వెంటనే వారందరినీ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందని అయితే చెప్తూ ఉన్నారు.